దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవాదేవునికి స్తోత్రాలు. మీ అందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా, ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. అనేక ఆత్మల పట్ల భారం కలిగి మనం జీవించాలి. మన కోసం మనం ఇంతవరకు మనం బ్రతికాం, కానీ ఇతరుల కోసం మనం ఎప్పుడైతే బ్రతుకుతామో వాళ్ళని మంచి మార్గంలో, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, ఆ రక్షకుడి పాదాల చెంతకి అనేకులను చేర్చితే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. వాళ్ళ ఆత్మలు కూడా నరకానికి, పాతాళానికి వెళ్ళకోకుండా దేవుని సాన్నిధ్యంలో, దేవుని పాదాల చెంతకు చేర్చబడి దేవునితో వాళ్ళు కూడా సహవాసం చేయబడతారు. అనేకులు మన చుట్టూ కనబడుతున్న ప్రజలు తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, అక్రమ సంబంధాలు కలిగి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ తల్లిదండ్రులకు లోబడని కుమార్తె, కుమారుడు అనేకులు నశించిపోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళని మంచి మార్గంలో నడిపించేది నా ప్రభువైన యేసు క్రీస్తు మాటలే. వాళ్ళని ప్రభు పాదాల చెంతకి చేర్చేది నా ప్రభు అయిన యేసు క్రీస్తు మాటలే. వాళ్ళని మంచి దారిలో పెట్టేది మన ప్రభు అయిన యేసు క్రీస్తు మాటలే. అందువల్ల ఆయన సన్నిధికి వాళ్ళని అప్పచెప్తే ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు మంచి మార్గంలో జీవిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఇష్టానుసారమైన వ్యభిచారులుగా, దొంగలుగా, అబద్ధికులుగా, బూతు మాట్లాడే వాళ్ళుగా అనేకులు జీవిస్తున్నారు. వాళ్ళని ఆయన ప్రేమ సువార్త ప్రకటించాలని ప్రభువైన యేసు క్రీస్తు నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి ఈ సమయాన్ని ప్రభు మనకు దయచేసి ఉన్నాడు. అందువల్ల మనం ఇప్పటి వరకు మన గురించి మనం జీవించాం, కానీ ఇతరుల మంచి కోరి మనం ఎప్పుడైతే వాళ్ళ కోసం ఆయన ప్రేమ సువార్తను ప్రకటిస్తామో వాళ్ళని ఆ పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో మనం చూడగలం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన.
ఉట్టివాడినైనా మట్టివాడినైనా మాలో ఏ యోగ్యత ఏ అర్హత లేనప్పటికీ నాయనా మీ కనికరం చొప్పున, మీ కృప చొప్పున, మీ దయ చొప్పున, మీ దాక్షిణ్యం చొప్పున ఈ సమయం లేక ఈ గడి లేక ఎంతోమంది నశించిపోయారు నాయన. అయ్యా, మాకు ఈ సమయాన్ని ఇచ్చి ఉన్నారంటే కేవలం మీ దయ నాయన. అయ్యా, మీ కృప నాయన. అయ్యా, ఎంతోమంది భూగర్భంలో దాయపడ్డారు నాయన. అయ్యా, మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు నాయన. సజీవులుగా మమ్మల్ని లేపినందుకు వందనాలు నాయన. మీ సన్నిధిలో నాయన ఈ సమయాన్ని మాకు దయచేసినందుకు వందనాలు. అనేక ఆత్మల పట్ల భారం కలిగి మీ జీవించే ధన్యతను భాగ్యాన్ని మాకు దయచేసి మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా బలం మా ధైర్యం మీరే కాబట్టి మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. నీ బలమును బట్టి అతిశయించదా నా యేసయ్య. నీ బలమును బట్టి అతిశయించేదా నా యేసయ్యా, నీ రక్షణ బట్టి నిన్ను కీర్తించేదా నా యేసయ్యా, నీ బలమును బట్టి అతిశయించేదా నా యేసయ్యా, నీ రక్షణ బట్టి నిన్ను కీర్తించేదా నా యేసయ్యా. మోసగాళ్ళను మార్చేసినావే స్తోత్రము స్తోత్రము. వంచకులను వంచేసినావే స్తోత్రము స్తోత్రము. మోసగాళ్ళను మార్చేసినావే స్తోత్రము స్తోత్రము. వంచకులను వంచేసినావే స్తోత్రము స్తోత్రము. కఠినమైన హృదయము గల నన్ను, కఠినమైన హృదయము గల నన్ను కరుణశీలిగా మార్చేసినావే. నీ బలమును బట్టి అతిశయించేదా నా యేసయ్యా, నీ రక్షణ బట్టి నిన్ను కీర్తించేదా నా యేసయ్యా.
పాపులెందరినో ప్రేమించినావే, స్తోత్రము స్తోత్రము. పతితులెందరినో పరిశుద్ధపరచావే, స్తోత్రము స్తోత్రము. పాపులెందరినో ప్రేమించినావే, స్తోత్రము స్తోత్రము. పతితులెందరినో పరిశుద్ధపరచావే, స్తోత్రము స్తోత్రము. ఓటమి ఒడిలో ఒరిగిన ఎందరినో, ఓటమి ఒడిలో ఒరిగిన ఎందరినో గెలుపు బాటలు నడిపించినావే నీ బలమును బట్టి అతిశయించేద నా యేసయ్యా, నీ రక్షణ బట్టి నిన్ను కీర్తించేదా నా యేసయ్యా. చెరపట్టబడిన నన్ను నడిపించినావే, స్తోత్రము స్తోత్రము. అద్భుతముగా నడిపించినావే, స్తోత్రము స్తోత్రము. చెరపట్టబడిన నన్ను విడిపించినావే, స్తోత్రము స్తోత్రము. అద్భుతముగా నడిపించినావే, స్తోత్రము స్తోత్రము. లోబడనొల్లక విసిగించిన నన్ను, లోబడనొల్లక విసిగించిన నన్ను ఓర్చుకున్న ప్రియ తండ్రివి, ఓర్చుకున్న ప్రియ తండ్రివి, నీ బలమును బట్టి అతిశయించేదా నా యేసయ్యా, నీ రక్షణ బట్టి నిన్ను కీర్తించేదా నా యేసయ్యా, నీ బలమును బట్టి అతిశయించేదా నా యేసయ్యా, నీ రక్షణ బట్టి నిన్ను కీర్తించేదా నా యేసయ్యా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన. మిమ్మల్ని నమ్మిన నరుడు ధన్యుడు నాయన, మిమ్మల్ని ఆశ్రయించిన నరుడు ధన్యుడు నాయన. అతను నీటి కాలువలో ఎవరు నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగునని మీరు చెప్పి ఉన్నాను నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం జీవాహారం మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయనే జీవం గనుక ఆ జీవమైన మాటల్ని మనం ఈ సమయంలో ధ్యానిద్దాం. జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. అందుకు యేసు ప్రభు మాటలను యూదులు నిరాకరించారు. అందుకు యేసు వారితో ఇట్లా, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి గొనడు. జీవాహారము నేనే అనేది యేసు పలికిన నేనే అనే వ్యక్తిగత ఆపాదితమైన 7 ప్రకటనల్లో మొదటిది. ప్రతి వాంగ్మూలం ఆయన పరిచర్యను వివరించేదిగా ఉంటుంది. ఆధ్యాత్మిక జీవిత పోషణ క్రీస్తే అని ఇది వివరిస్తున్నది. మిగతా ప్రకటనలో లోకమునకు వెలుగు, ద్వారము, మంచి కాపరి, పునరుద్ధానము, జీవమును, మార్గమును, సత్యమును, జీవమును, నిజమైన ద్రాక్షవల్లిగా వల్లి అని ఆయన జీవమైన మాటల్ని ప్రకటిస్తుంది. అలాగే జీవం యొక్క ఆహారం రొట్టె. జీవాన్ని ఇచ్చే ఆహారం లేదా ఆత్మకు పోషణ జీవన రొట్టె. జీవన రొట్టె.
యేసును జీవన రొట్టెగా సూచిస్తుంది. అంటే ఆయనను విశ్వసించేవారు మళ్ళీ ఆధ్యాత్మికంగా ఆకలి లేదా దాహం తీర్చుకోరు మరియు శాశ్వత జీవితాన్ని పొందుతారు. జీవాహారం యొక్క వివరాలు మరియు ప్రయోజనాలు. 1, తృప్తిని కలుగజేయును. అంటే మన జీవితానికి తృప్తిని కలుగజేయును అనగా హృదయంలో నిత్య సంతోషం కలుగజేస్తుంది. రెండోదిగా జీవమును కలుగజేయను అంటే అనగా పరలోకంలో నిత్య జీవం ఇస్తుంది. అలాగే మూడోదిగా ఐక్యత కలుగజేయును అనగా దేవునితో నిత్య సంబంధం కలుగజేస్తుంది. యేసు తన జీవాహారంగా ప్రకటించాడు, ఎందుకంటే ఆయన మాత్రమే మన ఆత్మకు జీవాన్ని ప్రసాదించగలడు. యేసు యొద్దకు వచ్చేవాడు అంటే పాపమును వదిలి ఆయన కృపను ఆశ్రయించేవాడు ఇకపై తృప్తి లేకపోవడం అనే అనుభవం ఉండదు. యేసు తన ప్రజలకు తాత్కాలికంగా కాక శాశ్వతంగా ఆహారం ఇస్తాడు. కాబట్టి నేడు నీవు ఆలస్యం చేయకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యొద్దకు రావాలి. అప్పుడు నీలో ఉన్న శూన్యత తొలగిపోయి సంతోషం, జీవం పరిపూర్ణ అవుతుంది. అంటే మంచి జీవం మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన జీవపు మాటలు జీవాహారము నేనే అని ఆయన అన్నాడు. కాబట్టి ఒకటోదిగా మనం చూసుకున్నట్లయితే తృప్తిని కలుగజేయను. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి గొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పి గొనడు. అనగా హృదయంలో నిత్య సంతోషం ఆయన మనకి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి లోకానికి వచ్చి అన్నాడు. రెండోదిగా మనం చూసుకున్నట్లయితే జీవమును కలుగజేయను అంటే యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనం. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వారెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చే ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే అనగా పరలోకంలో నిత్య జీవం ఆయన ఇస్తాడు. మూడోదిగా మనం చూసుకున్నట్లయితే ఐక్యత కలుగజేయును. ఐక్యత కలుగజేయును. యోహాను సువార్త 6వ అధ్యాయం 56వ వచనం. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. అంటే ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువాడు నాయందును, అంటే ఆయన యందును నేను వాని యందును నిలిచి ఉందుమని ప్రభువు మాట్లాడుతున్నాడు. మాట్లాడే దేవుడు, మాట్లాడని రాయ కాదు. అనగా దేవునితో నిత్య సంబంధం కలిగి జీవిస్తారు. అలాగే నిర్గమకాండం 16 అధ్యాయం 4వ వచనం. యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చు కొనవలెను. అంటే ఆకాశము నుండి వచ్చిన ఆహారం గూర్చి ప్రజలకు స్పష్టమైన సూచనలు ఇవ్వబడ్డాయి. దేవుని నమ్మి ఆయనకు లోబడడానికి వారికి ఉన్న ఇష్టాన్ని పరీక్షించడానికి ఈ సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ఆయన పట్ల మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని పరీక్షించడానికి దేవుడు కొన్నిసార్లు మన జీవిత విధానాలను అదుపు చేస్తాడు. అలాగే 15వ వచనం, నిర్గమకాండం 16వ వచనం, 16 అధ్యాయం 15వ వచనం. ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనా తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. అంటే దేవుడిచ్చే ఆహారం ఏమైంది అని తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. అలాగే 31వ వచనం, ఇశ్రాయేలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె నుండెను, దాని రుచి తేనెతో కలిపిన అప్పము వలె ఉండెను. దేవుడు ఏది ఇచ్చాడు? శ్రేష్టమైంది ఇచ్చాడు. దేవదూతలు భుజించే ఆహారాన్ని మన్నాని ఇచ్చాడు. అలాగే హోషేయ గ్రంథం 55వ అధ్యాయం 2వ వచనం, ఆహారం కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు?
సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నేను మీ వ్యయపరచెదరు. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి, మీ ప్రాణము సారమైన దానియందు సుఖింప నీయుడి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి, మీ ప్రాణం సారమైన దాని యందు సుఖింప నీయుడి. అలాగే మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయం 49, 50 వచనాలు. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే. మీ పితరుల అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. అది పరలోకము నుంచి వచ్చిన ఆహారం మన్నా. ఆహారమే ప్రభువైన యేసుక్రీస్తు. అలాగే 58వ వచనం, ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం, నేనిచ్చిన నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకే వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? సమరయ స్త్రీతో. నేనిచ్చి నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. క్రీస్తు ఇచ్చే నీరు ఆధ్యాత్మిక జీవితం. ఈ జీవజలంలో పాలుపంపులు పొందాలంటే దీన్ని విధిగా త్రాగాలి.
ఇది తాత్కాలికంగా ఒక్కసారి తాగితే సరిపోదు. జీవజలానికి కారకుడైన యేసుక్రీస్తుతో సర్వదా సహవాసాన్ని పెంచుకోవడం ఆవశ్యకం. ఈ బంధం తెగిపోతే ఈ జలాన్ని ఎల్లవేళలా పుచ్చుకునే అవకాశం ఉండదు. ఇలాంటి వారు నీళ్లు లేని బావులని పేతురు పేర్కొన్నారు. అలాగే యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనం. ఆ పండుగలో జీవజలంగా పరిశుద్ధాత్మ. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనినయెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. జీవజలం ప్రభువైన యేసుక్రీస్తు కాబట్టి ఆయనే జీవ జలపు ఊట. అలాగే రెండోదిగా యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం. మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండి మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు. మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు. మనుష్య కుమారుడు ఎవరు? మన ప్రభు అయిన యేసు క్రీస్తే. అలాగే హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి. ఏమన్నాడు ప్రభు? కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. అనగా బలవంతపు జంతు బలుల కంటే యేసుక్రీస్తు విధేయతాపూర్వకమైన బలి అర్పణ శ్రేష్టమైనదని రుజువు చేయడానికి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే మూడోదిగా 1వ యోహాను పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొను చున్నాము. ఆయన ఆజ్ఞలను, ఆయన చెప్పిన మాటను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొను చున్నాము. దేవుడు తన మాధుర్యమైన మాటలతో మాట్లాడి ఉన్నాడు. అందుకని జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఎన్నడూను దప్పి గొనడు. జీవం యొక్క ఆహారం రొట్టె. జీవాన్నిచ్చే ఆహారం లేదా ఆత్మకు పోషకమైన జీవన రొట్టె. యేసును జీవన రొట్టెగా సూచిస్తుంది. అంటే ఆయనను విశ్వసించేవారు మళ్ళీ ఆధ్యాత్మిక ఆకలి లేదా దాహం తీర్చుకోరు మరియు శాశ్వత జీవితాన్ని పొందుతారు. మొదటిగా తృప్తిని కలుగజేస్తుంది, అనగా హృదయంలో నిత్య సంతోషం ఇస్తుంది. రెండోదిగా జీవమును కలుగజేస్తుంది, అనగా పరలోకంలో నిత్య జీవం ఇస్తుంది. మూడోదిగా ఐక్యత కలుగజేస్తుంది, అనగా దేవునితో నిత్య సంబంధం కలుగ చేస్తుంది. అందుకని మనం ఆయనతో కలిసి జీవించేవారుగా ఆయన మాటలు విని ఆయన్ని విశ్వసించి ఆయనకిష్టమైన వారిగా మనం జీవించినట్లయితే ఆ జీవజలపు ఊట మన ప్రభువైన యేసుక్రీస్తుగా మనలో ఆయన ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, స్తోత్రాలు నాయన. ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన, ఏ అర్హత లేని మమ్మల్ని నాయన మీ సన్నిధిలో మమ్మల్ని పిలుచుకున్నారు నాయన. అనేక ఆత్మల పట్ల భారం కలిగి జీవించాలని, అనేకులు నశించిపోయే ప్రజలకి మీ ప్రేమ సువార్త ప్రకటించాలని అయ్యా మేము దీక్ష తీసుకొని ఉన్నాం నాయన. మీ సన్నిధిలోనైనా మిమ్మల్ని ప్రకటించేవారుగా మా ప్రాణం ఉన్నంత వరకు అయ్యా మీకు సాక్షులుగా అయ్యా మీ కొరకే జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి నాయన. మేము లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, శరీరానికి ఎప్పుడూ తావివ్వకోకుండా మీకు మాకు అడ్డుగా వస్తున్న ప్రతి ఒక్క ఆటంకాలను మీరు లయపరిచి అడ్డులను తీసివేసి మీ నెమ్మదిని, మీ సమాధానాన్ని, మీ సంతోషాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీకు ఇష్టమైన పనిముట్లుగా, పాత్రలుగా మీ రాజ్యాన్ని, మీ నీతిని వెతికే భాగ్యాన్ని దయచేయండి నాయన. అల్పకాల పాప భోగాల నుంచి ప్రతి ఒక్కరిని విడిపించి మీకు ఇష్టలుగా మీ జీవజలపు ఓటల్ని రుచి చూసి మీ పరలోక రాజ్యంలో ప్రతి ఒక్కరు చేరే ధన్యతన భాగ్యాన్ని ప్రసాదించమని యేసు క్రీస్తు నామ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం ఎవరైతే యూట్యూబ్, ఫేస్బుక్ చూస్తున్నారో వాళ్ళకి ఆయన కృప, ఆయన కాపుదల, భద్రత, ఆయన నడిపింపు, సహాయం దయచేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.